ఈ అబ్బాయిలో ఈ ఫోటోలో ఉన్న మా అబ్బాయి, మా అక్క కొడుకు 11వ తారీఖు సాయంత్రం 7 గంటలకు తప్పిపోయిండు. ఇట్లా సాయంత్రం 8 గంటలకి 9 గంటలకి ఆ టైంలో మేము అంతా గల్లీ గల్లీ ఎతికాము. కానీ ఎక్కడ మాకు ఏ గల్లీలో కూడా అవుపించలేదు. అట్లా అని మేము ఎక్కడ విడిచిపెట్టకుండా కూడా ఎతికాము, కానీ ఎక్కడ మాకు కనిపించలేదు. ఇంట్లో కూడా ఏ గొడవ ఏం జరగలేదు. కానీ ఏంటంటే ఆ అబ్బాయి స్కూల్కి పోకుండా వాళ్ళమ్మ ఎక్కడైతే అడుగుద్దని ఆ భయంతో బయటికి వెళ్ళిపోయిండు. ప్లీజ్ ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎక్కడైనా సరే కనిపించినా మాకు దయచేసి మా నెంబర్కి మేము చెప్తాం అడ్రస్కి, ఆ అడ్రస్కి మాకు కాల్ చేయండి. ఇప్పుడు ఈ అబ్బాయి 9th class చదువుతుండు, కాకతీయ స్కూల్లో చదువుతుండండి. ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎక్కడైనా సరే కనిపించినా కూడా మేము చెప్పే నెంబర్కి మా అడ్రస్కి ఫోన్ చేయండి దయచేసి. మహేష్, కావలి అరుంధతివాడ బస్ స్టాండ్ వెనుక, ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక. చాలా ప్రయత్నిస్తున్నారు, కానీ ఇంకా ప్రయత్నించమని మేము చాలా ప్రార్థించుకుంటున్నామండి. ఈ నెంబర్కి, మేము చెప్పే నెంబర్కి మీరు కాల్ చేయండి. మూడా 8220661333 ఆ నెంబర్కి కాల్ చేయండి. మేము చెప్పిన అడ్రస్కి కూడా దయచేసి ఈ అబ్బాయి కనిపిస్తే ఫోన్ చేయమని నేను ప్రార్థించుకుంటున్నాను. సహాయం కోరు చాలా దిక్కులు ఎతికామండి మేము. ఈ ఆటకు 6 రోజులు అయింది, వారం అయింది ఈ అబ్బాయి కనిపించక. ప్రతి గల్లీలో ఎతికాము, ప్రతి ఏరియాలో ఎతికాము, ఎక్కడ మాకు కనిపించలేదండి. దయచేసి ఈ అబ్బాయి ఎక్కడ కనిపించినా కూడా ఎవరికైనా సరే ఈ అబ్బాయి కనిపించిన యెడల తండ్రి మాకు కాల్ చేయమని, నేను చెప్పిన అడ్రస్కి కూడా మాకు అడ్రస్ కూడా ఫోన్ చేయమని. మేము ఉండే అడ్రస్ అండి అరుంధతి వాడ, కావల్లో మేము ఉంటాము. అరుంధతి వాడ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనక్కి మేము ఉన్నాము. ప్లీజ్ దయచేసి మీరు ఫోన్ చేసినా కూడా మేము అక్కడికైనా వస్తామండి. ఈ నెంబర్కి, నేను చెప్పిన నెంబర్కి మాత్రం కాల్ చేయమని ప్రార్థించుకుంటున్నాను.